రాష్ట్ర కమిటీ విధిలో భాగంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఒకటి నుండి ఎనిమిది వరకు సదస్సులు సభలు ఏర్పాటు చేయాలని నిర్వహించడం జరిగింది మరి ఈ రోజు మన భారతదేశంలో మన రాష్ట్రంలో మహిళపై దాడులు అత్యాచారాలు జరుగుతున్నాయి నేను ఇప్పుడు మహిళపై దాడులు అత్యాచారం తగ్గడం లేదు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు ఉంటున్నాయి మరి ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా కానీ ఇవాళ మహిళల కోసం పనిచేస్తున్నాం మహిళ కోసం ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయని రాజకీయ నాయకులు చెప్పినట్టు ఇవాళ మహిళలపై జరుగుతున్న దాడులు కూడా ఇంతవరకు కూడా మహిళకు రక్షణ లేకుండా పోతుంది మరి ఇవాళ చూసుకుంటే ఇవాళ మణిపూర్ సంఘటన కానీ ఇవాళ ఇక్కడ లోకల్లో జరిగినటువంటి పెద్దపల్లి జిల్లాలో ఒక మైనర్ బాలికపై ఇవాళ రైస్ మిల్లో ఇవాళ బంచాయి కాయి ఉన్న ఉన్నప్పుడు ఆ చిన్న పిల్లలన్నా పెద్దోళ్ళు అన్నా ఇవాళ యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి పది సంవత్సరాలు అమ్మాయి